హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to YouTube channel. ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే మహిళల కోసమే ప్రత్యేకించి రాశి ఫలాలు చెప్తున్నానండి. ఇది ప్రపంచంలోనే తొలిసారిగా మహిళల కోసం మాత్రమే ఈ రాశి ఫలితాలండి. జనవరి రెండు వేల ఇరవై ఆరు చంద్ర ఆధారితమైన ప్రత్యేక రాశి ఫలితాలు ఇవి. కన్య రాశి వారికి ఎలా ఉందని చూద్దాం. కన్య రాశి మహిళలు ఈ నెలలో మీరు ఆరోగ్యం, అంతర్గత శాంతిని అనేది పెరుగుతుంది. మీకు చంద్రుని ప్రభావం మీ విశ్లేషణ శక్తిని అనేది బల బలపరుస్తుందండి. భావోద్వేగ సమతుల్యాన్ని అనేది ఇస్తుంది. ఆరోగ్య విషయం చూస్తే జనవరి తొమ్మిదిన మీ మీకు జీర్ణ జీర్ణ నరాల వ్యవస్థ అనేది ప్రభావితం చేస్తారు. అంటే దాంట్లో ఏదైనా మార్పులు ఉండొచ్చు. జీర్ణ వ్యవస్థ, నరాల వ్యవస్థలో జ మార్పులు ఉండొచ్చు అన్నమాట. పద్నాలుగవ తేదీ ముందర అంటే పదమూడు పన్నెండు ఆ తేదీల్లో ఆహారం, ఒత్తిడిపై జాగ్రత్త అనేది చాలా అవసరం అండి. దానికి ఏం చేయాలంటే మూలిక టీలు, విశ్రాంతి ఇవన్నీ చేయాలండి మీరు. ఇరవై ఐదవ తేదీ పూర్ణచంద్రుని సమయంలో భావోద్వేగ విముక్తి అనేది విముక్తి అనేది వస్తుంది. ధనం విషయానికి వస్తే ఆర్థిక ఆలోచనలు ప్రాక్టికల్గా ఉంటాయండి. పద్దెనిమిదవ తేదీన ఒక మహిళ స్నేహితురాలి ద్వారా లాభం వచ్చే అవకాశం చాలా ఉంది. పూర్ణచంద్రుని సమయంలో ఎక్కువ ఆలోచించడం కొంచెం మీరు తగ్గించుకుంటే చాలా మంచి మంచిదండి. కుటుంబ విషయం చూస్తే పన్నెండవ తేదీ నుండి ఇరవై రెండవ తేదీ వరకు కుటుంబ సంబంధాలు అనేది మారుతాయి. ఒక పెద్ద మహిళా బంధువు సలహా ఇవ్వచ్చు. ఎవరైనా పెద్ద స్త్రీ వచ్చి మీకు సలహా ఇవ్వ సలహా ఇస్తుందండి. పాత బంధాలను పునరుద్ధరించేందుకు చంద్ర ప్రభావం చాలా సహాయపడుతుంది. పని విషయానికి వస్తే వైద్య, విద్య, పరిశోధన రంగాల్లో ఉన్న మహిళలకు మంచి అవకాశాలు అనేది వస్తాయి. ఇరవైవ తేదీన ఒక మహిళ సహచరుడు కీలక పాత్ర పోషిస్తాడనమాట. ఇరవై ఏడవ తేదీ కొత్త నిర్ణయాలు తీసుకునే అనుకూలమండి అనలా. రాజకీయాలు, విద్య గురించి చెప్పాలంటే మహిళ సంక్షేమం, విద్య, కమ్యూనిటీ సేవపై ఆసక్తి అనేది పెరుగుతుంది. పదిహేనవ తేదీ ఏదైనా ఒక సంఘటన, అది మంచిది కానీ చెడ్డది కానీ ఏదైనా కూడా మీకు మీకు తెలుస్తుందండి. మీకు ఆధ్యాత్మికత దాని గురించి చెప్పాలంటే తొమ్మిదవ తేదీ మరియు ఇరవై ఏడవ తేదీలో చంద్రకాంతిలో ధ్యానం చేయడం చాలా అవసరం. అంటే ఏ అలవాట్లు సరిచేయాలి, ఏ భావాలు విడిచిపెట్టాలనే అనే ప్రశ్న ప్రశ్నలు మీకు వస్తాయి. దాన్ని మీరు చంద్రుని స్వభావం స్వభావంతో సహకారంతో సమాధానాలు ఇస్తారు. ఇంకా కన్య మహిళలు ఈ జనవరి నెల మీ ఆరోగ్యం, స్పష్టత, జ్ఞానం అనేది ప్రకాశిస్తుందండి. చంద్రుడు చంద్రుని జ్ఞానం మీకు మార్గాన్ని అనేది చూపుతుంది. Thank you.